పరిశుద్ధుడైన తండ్రి, లైవ్ ద్వారా ప్రవచిస్తున్న వారి జీవితంలో నెమ్మది కలుగును గాక, శాంతి కలుగును గాక, గడ్డలు కరిగిపోను గాక. Cancer be heal in the name of Jesus. ప్రతి విధమైన దయ్యం, వ్యాధి, భయం నజరేయుడగు యేసు నామములో, నన్ను బట్టి కాదు, యేసు నామాన్ని బట్టి, శక్తి కలిగిన దేవుని నామాన్ని బట్టి, మహోన్నతమైన దేవుని నామాన్ని బట్టి, బలమైన దుర్గమైన ఆశ్రయ దుర్గమైన నీ నామాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం. యేసు నామములో ప్రజని విడిచి వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నాం. యేసు నామములో హీలవును గాక. బలమైన కార్యాలు వారి జీవితంలో జరుగును గాక. కన్నీరంతా తుడవండి. వివాహాలు కాని వారికి వివాహాలు జరిగించండి. పిల్లలు లేని వారు యేసునామములో మరుసటి ఏట చక్కటి మగబిడ్డకు జన్మనిచ్చునుగాక. నెమ్మది కలుగునుగాక, సమాధానం కలుగునుగాక, అప్పు సమస్య వీడిపోనుగాక, భయం బెదురు తొలగిపోనుగాక.